కర్నూలు జిల్లా గోనెగొండ్ల మండలం గాజులదిన్నె ప్రాజెక్ట్ వద్ద గల్లంతైన ఇద్దరు విద్యార్థుల మృతదేహాలు లభ్యమయ్యాయి. ఎమ్మిగనూరు పట్టణానికి చెందిన చెన్నారెడ్డి, ఉదయ్ అనే ఇద్దరు విద్యార్థులు నిన్న మధ్యాహ్నం ప్రాజెక్ట్ వద్దకు స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్లారు. ఆ సమయంలో ప్రమాదవశాత్తు ఇద్దరు నీటిలో జారిపడి గల్లంతయ్యారు. స్థానికులు గోనెగండ్ల పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే రెస్క్యూ బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. రాత్రంతా కొనసాగిన శోధన అనంతరం చెన్నారెడ్డి, ఉదయం ఇద్దరు మృతదేహాలు ప్రాజెక్ట్ కింద భాగంలో లభ్యమయ్యాయి. మృతదేహాలు నీటి నుంచి బయటకు తీశారు. అనంతరం ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రి వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు, బంధువులు విలపిస్తూ హృదయ విదారక దృశ్యాలు చోటు చేసుకున్నాయి.
ఇక్కడ రాలేరని అక్కడ తలపండి, అట్లా సులభలాట గడపోతారు.
ప్రేమ బండి పోలే. ఆటో ఉంటే ఆటో
లైన్ చేపట్టాడు ఐదు నిమిషాలు.
లేలా కండ అప్పుడే.
తినే రే మీరు ఊకే సాగర్ నీళ్ళు మరి తప్పుతాడా మంచి మొత్తం మీరు.
లేలే బాబు. లేడులే బాబు. అన్నా, చికెన్ సార్ అయ్యేది.
ఉండండిలే, ఉండండిలే ఇంకా.
ఏ బాబు, జాగ్రత్త, కాళ్ళు జారుతుంటాయి.
మీరు జాగ్రత్త మామ.